ఈ వినుకొండ ఘటన అనేది రాజకీయ రంగు చాలా తీవ్రంగా పులుముకుంటుందని చెప్పాలి. కొంతమంది ఏమో అతను వైసీపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ అని, ఇంకొంతమంది ఏమో అతను టీడీపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్, ఇంకొంతమంది ఏమో ఇద్దరూ కూడా చనిపోయిన అతను, చంపబడ్డ చంపిన అతను ఇద్దరూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడి రౌడీ వెంట వెనక నిలబడే వాళ్ళు అనేసి అవతల పక్క తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, యువతల పక్క వైసీపీ అనుకూల మీడియా అంటే ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని. అంటే మీడియా కూడా ఎంత వరస్ట్గా తయారైంది, ప్రజలు మన మెదడులు ఎంత వరస్ట్గా తయారు చేస్తున్నారంటే చివరికి చచ్చిపోయినవాడి గురించి ఆవిడ బాధపడట్ల. ఇదివరకు కొంతకాలం క్రితం కూడా ఎలా ఉండేదంటే చనిపోయాడు, అయ్యో చనిపోయాడా, ఎట్లా ఎలా వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా, ఎంతమంది, అతనికి ఏమైనా పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, ఎంతమంది, వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా, వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఒక బిడ్డ చనిపోతే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, లేకపోతే ఆ మొగుడు చనిపోతే ఇంట్లో భార్య పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏమైనా ఉద్యోగం ఉందా, పిల్లలు ఏమైనా ఉన్నారా, ఇట్లా ఉండేవి డిస్కషన్. ఇప్పుడు అట్లా కాదు, చచ్చిపోయినాడు ఏ పార్టీ, చంపినోడు ఏ పార్టీ, ఎంత నీచమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు తీసుకొస్తే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు వారసుడు లాగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. I mean to say రాజకీయ వారసుడు లాగా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది లాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆయన వారసత్వాన్ని ఈయన కొనసాగిస్తారనమాట, పవన్ కళ్యాణ్ చంద్రబాబు. అంటే ఏపీలో పెరుగుతున్నటువంటి హింసాకాండ గురించి కేంద్రం చాలా సీరియస్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ వీడియో మొత్తం మీకు రోడ్డు మీద చేతులు నరికేసినటువంటి వీడియో. అదేమైందంటే నేరుగా ఇండియా వైడ్ వైరల్ అయిపోయింది, నేషనల్ మీడియా హైలైట్ చేసి చూపిస్తుంది. ఒక బీహార్ లాంటి చోట్ల కూడా ఇట్లాంటి ఘటనలు చూడము మనం. అదేంటది అసలు నడి రోడ్డు మీద చేతులు నరికేశారు, ఆ తర్వాత వచ్చేపటికి మనిషిని చంపేశారు. ఏంటిది? సినిమాల్లో కూడా చూడం కదా మనం ఇంత దారుణాలు. సినిమాలో కూడా ఏ రోజు రామ్ గోపాల్ వర్మ లాంటి కొన్ని కొంతమంది బ్రూటల్గా చూపిస్తుంటారు సినిమాలు. ఆ మధ్య ఏదో ఇట్లాగే వచ్చింది కొన్ని సినిమా, చాలా బ్రూటల్గా ఉంటుంది సినిమా. అందులో కూడా లేదు కదా ఈ లెవెల్లో రోడ్ల మీద నరికేసుకోవడం, చేతులు కాళ్ళు, తర్వాత మనిషి తల నరికేయడం. ఏం జరుగుతుంది అసలు? ఆంధ్రప్రదేశ్ ఎటు వెళ్తుంది? గత పాలకుల టైంలో అట్లాగే ఉండి, ఈ పాలకుల టైంలో ఇట్లాగే ఉండి, ఎందుకు ఇక పాలన మార్చడం ఎందుకు, ఓట్లు వేరే వాళ్ళకి వేయటం ఎందుకు? మేము కూడా అంటే కేంద్ర పెద్దల యొక్క ఆలోచన, మేము కూడా తెలుగుదేశం పార్టీ వైపు పవన్ కళ్యాణ్ చెప్పాడని రావటం ఎందుకు? అసలు ఏముంది దీనివల్ల ఉపయోగం? ప్రజలు ఇంత లెవెల్లో ఇబ్బంది పడుతుంటే, ప్రజలు ఈ లెవెల్లో ప్రాంతాల నుంచి వలసలు వెళ్ళిపోతుంటే, ఒక్క పల్నాడులోనే దాదాపు రెండు వందల కుటుంబాలు వెళ్ళిపోయాయి అటువైపు అనేటువంటి మాట చాలా గట్టిగా వినిపిస్తుంది. తెలంగాణ వైపు వెళ్ళిపోయాయి, పల్నాడు టు తెలంగాణ మీకు వెళ్ళిపోయాయి, నల్లమల నుంచి అట్లా అటువైపు వెళ్ళిపోయాయి అనేటువంటి మాట గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇందులో కలగజేసుకోవాలి, ఖచ్చితంగా ఏపీలో జరుగుతున్న పరిస్థితులు ఏంటో చూడాలి అనేసి వైసీపీ డిమాండ్ అయితే చేస్తుంది. మరి అమిత్ షా దీని మీద ఎట్లా స్పందిస్తారు, ఏంటి, ఆయన ఏపీకి వస్తారో చూడాలి.